సే అక్క ఎవరో తెలిసిందే అమ్మ ఫోర్త్ ఫోర్త్ తీర్ ఇని ఫోటో కూడా చూసామే మేము ఆ అక్క అంటుంది రన్ని చూసుకుందాం విత్ విత్ ప్రూఫ్ లు కూడా ఉన్నాయి అని చెప్పి తగ్గించి చెప్పేసింది గ్రౌండ్ ఫ్లోర్ పై ఫ్లోర్ ఏది అంటున్నారు భయమంది టూ మంత్స్ నుంచి పెడుతున్నారంట మూడు వందల వీడియోలు బయటకొచ్చినాయి అంట అక్క ఏమనట్లేదు రండి గారు అండి చూసుకుందాం అంటుంది అందరు ఏడుతున్నారే మా భయం అవుతుంది మా ఫ్లోర్ లోనే పెట్టారంట ఏడుపు వచ్చేస్తుంది బాబు మేడం బాబు మేడంకి అదేంటి బయటకు వస్తే డ్రగ్స్ కేసులు ఇరికేస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారు మేడం ఏమో రవీంద్రబాబు ఏమో చూసి చెప్తాడంటే వీడియోలు చూసానికి చెప్తాడంటారు నాన్ అటాచ్డ్ గంటలో పెట్టారంటే ఏ ఫ్లోర్ లో పెట్టారో తెలియదే ఇప్పుడు మూడు వందల వీడియోలు అయితే బయటకు వచ్చిన మాత్రం అంటున్నారు సీనియర్స్ ధర్నా చేస్తున్నారు సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు అది మేడం ఆడియన్స్ ఏమో కర్రలు పెట్టుకుని ఎమ్మడి పడుతున్నారే కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు మూడు వందల వీడియోలు రెండు నెలల నుంచి జరుగుతుందంట ఆ పిల్లేమో పొలిటీషియన్స్ అంట మరి తెలియట్లా అందుకని భయపడుతున్నారు వారని అడగడానికి అంటే ఫేక్ న్యూస్ అంటున్నారు ఫేక్ న్యూస్ చూసి చెప్తాం మాటలు మాట్లాడలేదు అదే ప్లీజ్ ఎవరన్నా ఎవరి దగ్గర వీడియో ఉంది కనుక్కోండి ఇక్కడ వీడియో వీడియో ప్రూఫ్ చూస్తేనే మాకు పట్టించుకుంటారండి లేకపోతే పట్టించుకోరండి అయితే స్లీడ్ వచ్చేస్తుంది మా ఫ్లోర్ లోని కెమెరా దొరికిందండి వీడియో పెడితేనే మాకు ఏదన్నా చేస్తారంట లేకపోతే ఏం చేయారంట అడుగుతుంటే కూడా కర్లో పెట్టి కొడుతున్నారే అంత ఉంది హాస్టల్లో ఇప్పుడు మా సిచ్యురేషన్ అందరు ఎడుస్తున్నారు